ఈరోజు దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖున ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేసుకోమని రాష్ట్రాలకు స్వేచ్ఛ కల్పిస్తూ తీర్పునిచ్చారో, దానికి వ్యతిరేకంగా ఈరోజు తెనాలిలో భారీ స్థాయిలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జేఏసీ ఆధ్వర్యంలో బంద్ ప్రకటించడం జరిగింది. ఆ బంద్లో భాగంగా ఇవాళ తెనాలి పట్టణంలో, అలాగే తెనాలి పరిసర గ్రామాలలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, షాపులు అన్నింటినీ మూసివేయడం జరిగింది. అలాగే బస్సులు కూడా నడవకుండా బంద్ సంపూర్ణంగా ప్రకటించడం జరిగింది. ఏదైతే ఈ సుప్రీంకోర్టు డెసిషన్ ఉందో, ఆ సుప్రీంకోర్టు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పును వెనక్కి తీసుకోవాలని, అలాగే ఏదైతే క్రిమిలేయర్ అనే సిస్టాన్ని ప్రతిపాదించిందో, రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి త్రీ ఫార్టీ వన్ are ఆర్టికల్ని దాటిపోయి ఈరోజు ఉన్నటువంటి ఆ బ్రాహ్మణ అగ్రహారాలకు చెందిన ఆ జడ్జీల వ్యవస్థ ఏదైతే ఉందో, వాళ్ళు పరిధి దాటిపోయి రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వడం అనేది సమంజసం కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ యొక్క భారత్ బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేసిన ప్రతి ఒక్క మాల కార్యకర్తకు నా జై భీములు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి అనేక రకాలుగా సహకారం అందించినటువంటి నా మాల ఉద్యోగులందరికీ ప్రత్యేక జై భీములు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ జై భీమ్, జయమాల. నేను మీ ఎండ్రపాల అశోక్ కుమార్. సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటవ తారీఖున ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేస్తూ రాష్ట్రాలకు ప్రాతినిధ్యాలు, పూర్తి అధికారాలు, స్వేచ్ఛ కల్పిస్తూ ఇచ్చినటువంటి తీర్పు మనం చూసాం. మరి ఏడుగురితో కూడినటువంటి ధర్మాసనం ఈ తీర్పును ఇవ్వడం జరిగింది. ప్రజాస్వామికంగా ఇది చాలా వ్యతిరేకమైంది. అలాగే రాజ్యాంగపరంగా వ్యతిరేకమైంది. మూడు వందల నలభై ఒకటో ఆర్టికల్, మూడు వందల నలభై రెండో ఆర్టికల్ని నిర్వీర్యం చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగ విరుద్ధం. ఈ యొక్క రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఈ యొక్క తీర్పులో క్రిమిలేయర్ విధానాన్ని కూడా తీసుకురావడం అనేటువంటిది మరి విద్య, ఉద్యోగ అవకాశాల్లో రాబోయే రోజుల్లో మరి ఎస్సీ ఎస్టీ ప్రజానీకాన్ని తీవ్రంగా నిర్వీర్యం చేస్తూ రిజర్వేషన్లే ఎత్తివేయాలనేటువంటి కుతంత్రంతో తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయం అనేటువంటిది అప్రజాస్వామికం, రాజ్యాంగ విరుద్ధం, అలాగే చట్ట వ్యతిరేకం. కాబట్టి మిత్రులారా, ఈ రోజున భారత్ బంద్ నిర్వహించడానికి చుట్టుపక్కల ప్రాంతాల్లో Tenali division J A C S C S T వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తెనాలి ఐతానగర్ కేంద్రంగా నిర్వహించినటువంటి పట్టణ భారత్ బంద్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున జై భీములు, జయమాల చెప్తూ ఉన్నాం. మిత్రులారా, ఈ కార్యక్రమానికి మరి పోలీసు వారు, అలాగే అంబేద్కర్ వాదులు, మరి బుద్ధిస్టులు, మానవతావాదులు, ప్రజాస్వామ్యవాదులు, మరి రాజ్యాంగ పరిరక్షణవాదులు వీరందరూ కూడా హాజరై భారీగా మరి సమూహంగా ఏర్పడి ఐతానగర్లోని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి మరి భారత్ బంద్కు మరి అన్ని చోట్ల కూడా వెళ్ళి అన్ని ప్రాంతాల వర్తక వ్యాపార వాణిజ్యాలు, అలాగే ఏదైతే షాపులు ఉన్నాయో, అదే ఏదైతే సినిమా హాళ్ళు ఉన్నాయో, ఏదైతే మరి తెనాలి పట్టణంలో ఉన్నటువంటి మరి ఏదైతే దుకాణాలు ఉన్నాయో ప్రతి చోటకి బ్యాంకులు, అలాగే ఏదైతే షాపులు మరి సెల్ ఫోన్ షాప్స్ ఇట్లాగా అన్ని షాపుల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క బంద్ను నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించారు. ప్రతి ఒక్కరు కూడా మా యొక్క న్యాయపరమైనటువంటి పోరాటంలో మీరు భాగం భాగస్వాములు అయినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మరి కొల్లిపర మండలం, వేమూరు మండలం, మరి కొల్లూరు మండలం, అలాగే భట్టిప్రోలు, అలాగే గుంటూరు, అలాగే ఇక్కడ పొన్నూరు, దుగ్గిరాల, కొల్లిపర ఇలాగ అన్ని ప్రాంతాల నుంచి మరి తెనాలి పట్టణంలో నుంచి వివిధ అంబేద్కర్ యువజన సంఘాలు అందరూ కూడా హాజరై ఈ యొక్క భారత్ బంద్ను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు, అలాగే బుద్ధ వందనాలు, అలాగే జయమాల చెప్తూ ఉన్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే మొదటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ సమన్వయంతో, అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సహనంతో శాంతియుతంగా ర్యాలీని చేస్తూ బంద్ను ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం గమనించాలి. యువతలో మార్పు వస్తుంది, యువతలో చైతన్యం వస్తుంది. అలాగే హక్కులు కోల్పోతున్నటువంటి విధానాన్ని గమనించి మరి పల్లె ప్రాంతం నుంచి పట్టణానికి తరలి వచ్చి మరి గ్రామాల నుంచి మండల స్థాయిల్లో వీరందరూ కూడా ర్యాలీ చేసుకుని ఈ రోజున తెనాలి పట్టణంలో కూడా ర్యాలీ చేయడానికి భారీ సమూహంగా ఏర్పడి భారత్ బంద్ను విజయవంతం చేసిన ప్రతి ఒక్క మాల సోదరుడికి, రక్త సంబంధికుడికి అందరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో జరిగేటువంటి కార్యాచరణ మొత్తం కూడా మీకు వివరించడం జరుగుతుంది. మనకున్నటువంటి ఏదైతే మరి Tenali division J A C S C S T వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మరి సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్ ఉందో ప్రతి ఒక్క సమాచారాన్ని మీకు తెలియపరచడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మంచి మాలల ఆత్మీయ సభలాగా, ఒక ఆత్మగౌరవ సభలాగా ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించే దిశగా ముందుకు వెళుతూ ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేటువంటిది అప్రజాస్వామికం, చట్టవిరుద్ధం, అలాగే రాజ్యాంగ విరుద్ధం. మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై మూడు వందల నలభై రెండు ఆర్టికల్స్ని నిర్వీర్యం చేసే దిశగా, రాజ్యాంగంలోని రిజర్వేషన్లు ఎత్తేసే దిశగా, అలాగే ప్రజాస్వామ్యాన్ని కాలరాసే దిశగా, మరి ఎస్సీలో ఉన్నటువంటి మాలల యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా, మరి ఒక వర్గాన్ని పక్కన పెట్టుకుని ఇంకో వర్గాన్ని దూరం చేసేటువంటి విధంగా ఒక రాజకీయ కుతంత్రాలకు తెరదీస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటు ఎన్డీఏ ప్రభుత్వం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజున తీసుకున్నటువంటి నిర్ణయం అనేటువంటిది చాలా దారుణమైనటువంటిది. ఈ యొక్క దారుణమైనటువంటి అంశానికి మరి ఆర్పిఐ పార్టీ రామదాస్ అత్వాలే గారు, అలాగే భీమ్ ఆర్మీ చీఫ్ అయినటువంటి మరి చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ గారు, అలాగే మరి బిఎస్పి చీఫ్ మాయావతి గారు, అలాగే మరి వీసీకే పార్టీ తిరుమావలవన్ గారు తమిళనాడు నుంచి, మరి వీసీకే పార్టీ జాతీయ అధ్యక్షులు తోల్ తిరుమావలవన్ గారు మరి పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. వీరితో పాటు మరి రామ్ విలాస్ పాస్వాన్ గారి కుమారుడు మరి చిరాగ్ పాస్వాన్ గారు, ఈయన కూడా భారత్ బంద్ను పిలిపివ్వడం జరిగింది. అదేవిధంగా మాల సంఘాలు, మాల సంక్షేమ సంఘాలు, మాల మహాసభ, ఇలా జాతీయ స్థాయిలో వీరందరూ కూడా ఎస్సీ ఎస్టీ మరి వర్గీకరణను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్త బంధులో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పిలుపు మేరకు ఈ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ముందుకు వచ్చి సామాజిక స్పృహతో రిజర్వేషన్లు కోల్పోతే మన సామాజిక, సాంఘిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ, నైతిక పరమైనటువంటి హక్కులు కోల్పోతామని, ఆత్మగౌరవాన్ని కోల్పోతామని, అస్పృశ్యత, అంటరానితనం, వెలివేతలు, సామాజిక పరిష్కారములు అనుభవించినటువంటి జాతులు మొత్తం కూడా రాబోయే రోజుల్లో ఒక చైతన్యవంతంగా మరి విద్య, మరి ఉద్యోగ కల్పనలో అవకాశాలు కోల్పోయే దిశగా మరి ఆర్టికల్ పదహారును బేస్ చేసుకునే మరి ఈ రోజున ఆ విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి కల్పనలో భాగంగానే ఈ యొక్క తీర్పు అనేటువంటిది ఇవ్వ- ఇవ్వడం జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేటువంటిది పూర్తిగా చట్టవిరుద్ధం, పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, పూర్తిగా అప్రజాస్వామికమని మరొకసారి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం అనేటువంటిది రావటం, జాతి తరపున పోరాటానికి మరి మనందరూ కూడా కృషి చేసినందుకు మీ పిలుపు మేరకు ఇక్కడికి వచ్చేసి ప్రతి ఒక్క అంశాన్ని కూడా చర్చించి ఇక్కడ ఉన్నటువంటి కమిటీతో కార్యాచరణ చేస్తూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కార్యక్రమం స- దిగ్విజయంగా మరి బంద్ను తెనాలి పట్టణంలో నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, పోలీసు వారికి, సహకరించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, అలాగే షాపుల వారికి, వర్తక వ్యాపార వాణిజ్యాల వారికి, రవాణా శాఖ వారికి, ఏపీఎస్ఆర్టీసీ వారికి, అలాగే పాన్ షాపుల వారికి, అలాగే వెజిటేబుల్స్ మార్కెట్ వారికి, అలాగే మార్కెట్లో ఉన్నటువంటి మరి పాల పెరుగు అమ్ముకునేటువంటి, నిత్యావసర సరుకులు అమ్ముకునేటువంటి వారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, జైభీములు, జయమాలు చెప్తూ సెలవు.
అందరికీ జైభీమ్ అండి. ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట ఉద్యమంలో భాగంగా భారత్ బంద్కి మాల మహానాడు జేఏసీ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకి ఈరోజు యావత్ భారతదేశం కదిలి ముందుకొచ్చింది. ఎస్సీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకి రావాల్సిన హక్కుల్ని ప్రభుత్వాల నుంచి నేటికి స్పష్టంగా పొందలేకపోతున్నటువంటి స్థితి మనం గమనిస్తూనే ఉన్నాం.
ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ నీతి ఏదైతే ఉందో, రాజ్యాంగ విలువల్ని తొంగలో తొక్కుతూ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల్ని, రక్షణల్ని నిమ్న జాతీయుల పక్షంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా నేటికి అవి నిమ్న జాతీయులకు అందని ఫలాలు. మేమెంతో మాకంత అనే నినాదాన్ని మేము ఎప్పటి నుంచో వినిపిస్తున్నాం. పంతొమ్మిది వందల యాభైలో బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన ఈ నిమ్న జాతీయులకి ఎస్సీ వర్గానికి సంబంధించిన పదిహేను శాతం రిజర్వేషన్ నేటి గణాంకాల ప్రకారం చూస్తే దాదాపు ఇరవై ఎనిమిది శాతం మేము ఆ రిజర్వేషన్ని పెంచుకొని అనుభవించడానికి అర్హులం. అంత స్థాయిలో జనాభా మాది విస్తృతంగా ఉంది. బీసీలు, బీసీల తర్వాత అత్యధికంగా ఉన్నటువంటి జనాభా ఎస్సీలు. ఈ జనాభా ప్రాతిపదికన వీళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషన్ హక్కుల్ని ఎప్పుడైతే డిమాండ్గా ముందుకు తీసుకొచ్చి పెంచమని అడుగుతారు అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక ఆలోచనగా వచ్చిందో, వీళ్ళని విభజించితే తప్ప ఈ రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తిగా ఈ సమాజానికి అందకుండా నిర్వీర్యం చేయాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం పక్షంగా ఒక క్రూరమైనటువంటి దమన నీతిని పాటిస్తూ ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. అందుట్లో భాగంగానే సుప్రీంకోర్టు ఈరోజు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు చాలా అనైతికమైనటువంటిది, అమానవీయమైనటువంటిది. రాజ్యాంగ విలువల్ని తొంగలో తొక్కుతూ సుప్రీంకోర్టు ధర్మాసనం దాని పరిధిని మించి ఈ తీర్పు విషయంలో వ్యవహరించిందనేటువంటిది మా అభిప్రాయంగా మేము వ్యక్తపరుస్తున్నాం. అందుట్లో భాగంగానే వాళ్ళు చెప్పినటువంటి అంశాలు, సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకి పరిష్కారాన్ని చూపించకపోగా ఇంకా కొత్తగా చిక్కుముడులను కల్పిస్తూ వీళ్ళంతా ఏకజాతి కాదు, హోమోజేనియస్ కాదు, హెట్రోజేనియస్ అంటూ, ఈ హెట్రోజేనియస్ అంటే ఏక రూపం ఉన్నటువంటి జాతిగా లేరు వీళ్ళు, వీళ్ళలో వ్యత్యాసం ఉందని చెప్తూనే ఈ జనా గణన చేయాలి, జనగణన ప్రాతిపదికన వీళ్ళకి రిజర్వేషన్ ఫలాలను అందించాలని మరో కొత్త చిక్కుముడిని వేసింది. ఈ రోజుకి మేము అడుగుతా ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధిని ప్రదర్శించి ఈ జాతుల్ని అభ్యుదయ పదం వైపు నడిపించాలని అనేటువంటి దృఢ నిశ్చయంతో ముందుకు సాగితే గనక ఈరోజు జనగణన ఎందుకు చేయట్లేదు? రెండు వేల పదకొండులో చేసినటువంటి జనగణన ఈరోజు రెండు వేల ఇరవై ఒకటిలో ఎందుకు చేయలేదు? కోవిడ్ అననే ఒక కాస్ కారణాన్ని ముందుకు బూచిగా చూపిస్తున్నారు. కోవిడ్ టైంలో కూడా అనేక రాష్ట్రాల్లో ఎలక్షన్స్ చేసిన సందర్భం మనం గమనిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి ఎన్నికలు జరపడంలో ఉన్నటువంటి చిత్తశుద్ధి కుల గణనని, జనగణనని ఎందుకు చేయట్లేదు? ఆ జనగణన ప్రాతిపదికన ఆ తమాషా ప్రకారం వాళ్ళ వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్స్ కేటాయించాల్సి వచ్చిందని. అందుట్లో ఈ అత్యున్నత న్యాయస్థానం క్రిమీ లేయర్ అనేటువంటి ఒక ప్రక్రియను కొత్తగా ప్రవేశపెట్టింది. ఈ క్రిమీ లేయర్ అనేటువంటి దాని ప్రవేశం ద్వారా ఈ జాతులకు పూర్తిగా రిజర్వేషన్ ఫలాలు అందకుండా పూర్తిగా తుడిచిపెట్టేయటం అనేటువంటిది ఒక భయంకరమైనటువంటి కుట్రగా మేము భావిస్తూ, ఈ వీటన్నిటిని ఈ సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దాన్ని మరలా పునఃసమీక్షించాలని, దానిలో మాకు చాలా విధాలుగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి అన్యాయం జరుగుతుందని మేము భావిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా బంద్కి పిలుపునిచ్చాము. అందుట్లో భాగంగానే తెనాలి డివిజన్ జేఏసీ ఆధ్వర్యంలో ఈ ఇరవై ఒకటో తారీఖు ఆగస్టు జరిగినటువంటి ఈ భారత్ బంద్ని దిగ్విజయంగా శాంతియుత మార్గంలో చాలా సరళమైనటువంటి రాజ్యాంగ ప్రక్రియకి అనుగుణంగా మా నిరసనని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేశాం. రాజ్యాంగంలో స్వేచ్ఛాపూరితమైనటువంటి వాయిస్ని వినిపించే హక్కు అందరికీ ఉంది కాబట్టి, నిరసనను తెలియజేసే హక్కు ఉంది కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా ఎస్సీ సామాజిక వర్గం నుంచి మా బలమైనటువంటి నిరసనని తెలియజేస్తూ చేసినటువంటి ఈ బంద్ అనేక ప్రాంతాల నుంచి, ఈ తెనాలి డివిజన్లో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది ప్రజలు వేలాదిగా తరలివచ్చి ఈ బంద్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. అందుట్లో భాగంగానే స్వచ్ఛందంగా అనేక దుకాణాలు వాళ్ళు, స్కూల్స్, కాలేజీలు, వ్యాపార సంస్థలు, వస్త్ర పరిశ్రమ, అన్ని చిన్న కూరగాయల దగ్గర నుంచి అందరూ మాకు ఈ బంద్కు సహకరించారు. ఈ బంద్ దిగ్విజయం చేయటంలో అందరూ మాకు సహకరించినందుకు, మా నిరసనని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ విధంగా చాటుకునే ఇది మాకు రాజ్యాంగం కల్పించింది కాబట్టి దీన్ని పరిగణలో తీసుకొని ఈ తీర్పుని పునః సమీక్షించాల్సిందిగా మేము బలంగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.